హలో దోస్తులు, కాకరకాయ ఇష్టపడేటోళ్ళు మస్తు తక్కువ మంది ఉంటారుగా, అందులో నేను ఒకదాన్ని. చాలా మంది ఇంట్లో లెక్కనే మా ఇంట్లో కూడా కాకరకాయ తిననోళ్ళే ఉన్నారు. అందుకే ఇట్లా కాకరకాయ కారం అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. సన్న కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకున్నా. కారపొడి మసాలా కోసం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు కొద్దిగా ఆయిల్ వేసి సిమ్ లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకున్నా. ఆ ప్యాన్ లోనే కొన్ని పల్లీలు వేసి వేయించాక నువ్వులు, జీలకర్ర, కొబ్బరి అండ్ చింతపండు యాడ్ చేసి వేయించి చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇట్లా పొడి అవుతున్నప్పుడు బాగా కలుపుకొని ఇందులో ఒక కంప్లీట్ వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్లో వేయించుకున్న క్రిస్పీ కరివేపాకు కూడా యాడ్ చేసి మిక్సీ చేసేసాక కాకరకాయ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే చేసేసుకున్నా. ఎక్కువ గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి పొడి పొడిగా అయితే గ్రైండ్ చేసేసుకున్నా. కాకరకాయ ఇష్టంగా తినేటోళ్ళకి అమృతమే అనుకోండి, కానీ ఇష్టం లేనోళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంతకీ మీకు కాకరకాయ ఇష్టమా, ఇష్టం లేదా?